చెంతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున. చెంత చేరెను రండి సర్వజనాంగమా, సంతసమందుమా. చెంత చేరెను రండి సర్వజనాంగమా, సంతసమందుమా.
దూత తెల్పెను గొల్లలకు శుభవార్త నా దివసంబు వింతగా. దూత తెల్పెను గొల్లలకు శుభవార్త నా దివసంబు వింతగా. ఖ్యాతి మీరగవారు యేసుని గాంచిరి, స్తుతులనరించిరి. ఖ్యాతి మీరగవారు యేసుని గాంచిరి, స్తుతులనరించిరి. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా. కన్యగర్భమునందు పుట్టెను కరుణగల రక్షకుడు క్రీస్తుడు. కన్యగర్భమునందు పుట్టెను కరుణగల రక్షకుడు క్రీస్తుడు. ధన్యులగుటకు రండి వేగమే దీనులై, సర్వమాన్యులై. ధన్యులగుటకు రండి వేగమే దీనులై, సర్వమాన్యులై. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతోషముందుమా.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు కలుగునుగాక. ఆమేన్. చేరి వచ్చిన మీ అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల శుభాలను తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు ఏం టైటిల్ అమ్మా? ఆ? పాట పాడతారు అప్పుడప్పుడు? నక్షత్రం నక్షత్రం పాట పాడుతున్నారా? నక్షత్రము దేనికి సాదృశ్యము? అసలు ఈ నక్షత్రం యొక్క చరిత్ర ఏమిటి? నక్షత్రమును గురించి ఇతర మతాల్లో ఉన్న విశ్వాసం ఏమిటి? ఇలా కొన్ని విషయాలను ఈ నక్షత్రమును గురించి తెలుసుకుందాం. ఎందుకంటే నక్షత్రం గురించి అందరికి చెప్పాల్సిన పని మీకు లేదు. ఎందుకంటే మీరే అంటారు అప్పుడప్పుడు, నేను కనుక రెడీ అయితేనా చక్కనే చొక్కలాగా ఉంటానంటే. ఇక ఆ నక్షత్రాలకి మనం ఏం చెబుతాం? సరే, దేవుని కృపను బట్టి మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనంలో మాటను జ్ఞాపకం చేసుకుందాం.
యూదుల రాజుగా పుట్టిన వాడు
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము సూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి.
చూచి ఆయనను పూజింపవచ్చితిమని
ఈ నక్షత్రమును గురించిన మాట, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఎవరి నక్షత్రాన్ని? యూదులు రాజుగా పుట్టినటువంటి వ్యక్తి, ఆయన నక్షత్రాన్ని చూసి మేము ఎక్కడికి పూజించవచ్చిందని చెబుతూ ఉన్నారు. ఎవరు వీరు? జ్ఞానులు, జ్ఞానవంతమైనటువంటి వారు. గ్రీకు భాషలో నక్షత్రాన్ని ఏమంటారమ్మా? మీకు తెలుసు, రోజు వింటానే ఉంటారు ఏదో ఒక సందర్భంలో. ఏమంటారు? ఆస్ట్రా అంటారు. అంటే జ్యోతిష్కము చెప్పేవాడని మనం అనుకుంటాం, కానీ ఆ మాట గ్రీకు పదం నుండి వచ్చింది. ఆ జ్యోతిష్కము చెప్పేవాడు ఏం చెబుతాడు? రెండు గవ్వలేసి, లేకపోతే మూడు గవ్వలేసి నీ నక్షత్రం ఏ నక్షత్రం అంటాడు, ఏదో చెబుతాడు. మనకేమో అర్థం కాదు. కానీ చెప్పి దానిని బట్టి నీ జీవిత విధానం ఏ విధంగా ఉన్నదో, నీ భవిష్యత్తు ఏ విధంగా ఉన్నదో మొత్తం రాసి ఇస్తారు. దానిని బట్టి నువ్వు ఏ ఉంగరం తొడగాలి, ఎటు నడవాలి, అన్నీ ఆ నక్షత్రాల్లోనే ఇవిడింపబడి నీకున్న నక్షత్రాన్ని బట్టి తెలియపరుస్తూ ఉంటారు. కాబట్టి ఇది గ్రీకు పదం నుండి వచ్చిన మాట నక్షత్రం అనేది, యాస్ట్రా అనేది. అయితే దేవుడు ఈ నక్షత్రముల గురించి ఆది కాండం మొదటి అధ్యాయంలోనే మనకు కనబడుతూ ఉంటది. పదహారు వచనము చదవద్దు కానీ సమయం ఉండదు. దేవుడు సూర్యుడిని సృజించాడు, చంద్రుడిని సృజించాడు. ఈ రెండింటిని సృజించినాక మరలా నక్షత్రములను కూడా సృజించాడు. ఎందుకు? సూర్యుడు ఉదయకాలం ఉంటాడు, రాత్రి చంద్రుడు ఉంటాడు. కానీ ఇవి కొంత సమయం మాత్రమే ఉంటవి, కొన్ని సందర్భాల్లో మాత్రమే ఉంటవి అని దేవుడు ఆకాశంలో ఉండేటువంటి నక్షత్రపు రాశులను కూడా సృజించాడు. అవి ఎప్పుడు స్థిరంగా ఉంటాయి. సూర్యుడన్నా ఇటు తిరిగి మనం నిద్రపోయి లేచి తలుపు అటు వెళ్ళిపోతాడేమో, కానీ ఈ నక్షత్రాలు ఎప్పుడూ స్థిరముగా ఉంటవి, కదలకుండా ఉంటవి. ఆది కాండంలోనే మనకు మరొక వ్యక్తి ఈ నక్షత్రముల గురించిన మాట కనబడుతూ ఉంటది. ఆది కాండంలోనే ఇరవై రెండవ అధ్యాయంలో అబ్రహాము జీవితంలో కూడా దేవుడు తనను ఏ విధముగా ఆశీర్వదిస్తానన్నాడు? ఆకాశం వైపు చూడయ్యా, ఆకాశంలో కనబడుతూ ఉన్నవి కదా నక్షత్రములు, ఆ నక్షత్రముల వలె నీ సంతానమును నేను ఆశీర్వదిస్తాను, ఆశీర్వదిస్తాను అన్నాడు. యోసేపు జీవితంలో కూడా చూస్తే యోసేపు కూడా పొద్దాక కలలు వచ్చాయి. యోసేపుకి ఏమొచ్చాయి? కలలు వచ్చాయి. ఒకరోజు ఆయన కూడా కలలో నక్షత్రములు కనబడుచు ఉన్న ఒక నక్షత్రం మధ్యలో ఉన్నది, దాని చుట్టూ అన్ని నక్షత్రాలు చూస్తూ ఉన్న ప్రకాశవంతముగా కనబడుతున్నవి. ఇలా బైబిల్ గ్రంథంలో మనము జ్ఞాపకం చేసుకుంటే అనేక సార్లు నక్షత్రముల గురించి తెలియపరిచాడు. యోబు గ్రంథంలో అయితే చాలా స్పష్టంగా తెలియపరిచాడు. యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఆయన తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం యోబు గ్రంథంలో ఆయన స్వాతి
ఆయన స్వాతి మృగశిర
మృగశీర్షము కృతిక అను వాటిని దక్షిణ నక్షత్ర రాశులను చేసిన వాడు ఆయనే.
కృతిక అనువాటిని దక్షిణ నక్షత్ర రాశులను చేసినవాడు.
ఆ పేర్లు మనకు తిరగతలేదు, కానీ ఈ భూమి మీద ఉన్నటువంటి లేదా ఆకాశంలో ఉన్నటువంటి ప్రతి నక్షత్రమును చేసిన వాడు ఆయనే. నక్షత్రములకు పేర్లు కూడా పెట్టింది కూడా ఆయనే. అంతటి మేధస్సు కలిగినటువంటి గొప్ప దేవుడు, అంతటి ఉన్నతమైన స్థితి కలిగినటువంటి దేవుడు ఆయన నీ నా జీవితాల్లో కూడా నక్షత్రము వలె వెలగాలని ఆయన పుట్టుకను గురించినటువంటి ఈ నక్షత్రపు సూచికను మన జీవితంలో కూడా వెలిగింపబడాలని దేవుడు ఆశపడుతూ కోరుచూ ఉన్నాడు. అందుకనే యేసు ప్రభువారు పుట్టినప్పుడు ప్రకాశించినటువంటి నక్షత్రమును కొంతమంది పెద్దవారు, బైబిల్ పండితులు తెలియపరుస్తారు. అది ఒక్కటే నక్షత్రము కాదయ్యా, యేసు ప్రభువారు ఈ భూమి మీద పుట్టాడు కదా, పుట్టినప్పుడు ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రముల సమూహాల్లో చాలా సంఖ్యలో, అధిక సంఖ్యలో నక్షత్రములన్నీ ఒక చోటకొచ్చి ఆ ఒక్క చోట గుమ్మిగూడిపోయి నక్షత్రములు ఆకాశము నుండి దేవునిని ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉన్నవి. అందుకనే భూమి మీద ఉన్న మనకు ఆ నక్షత్రములు చిన్న చిన్న నక్షత్రములు ఒక చోటకు చేరటమును బట్టి పెద్ద నక్షత్రముగా మనకు కనపడింది. ఆ నక్షత్రమును చూసే జ్ఞానులు బయలుదేరి వెళ్ళారు. ఆ వెలుతురును చూసే బయలుదేరి వెళ్ళారు. మనుషులమైన మనము మాత్రము ఆయన్ని పూజించడము ఆరాధించడము చేయలేదు, కానీ ప్రకృతి దేవుడు సృజించిన వాటిని అన్నీ కూడా యేసు ప్రభువారు జన్మించినప్పుడు ఆయనను పూజించినవి, ఆయన నమస్కరించినవి, ఆయన ఎదుట సాగిలపడినట్లుగా లేఖనములు మనకు చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నవి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు నేను కూడా దేవుణ్ణి నమస్కరించాలి, దేవుని ఎదుట సాగిలపడాలి, ఆయనను ఆరాధించాలి. ఆరాధించకపోతే మన జీవితాలకు వెలుగు అనేది ఉండని విధముగా కనబడుచు ఉన్నది. నూట నలభై ఏడవ కీర్తనలో మనకు కనపడే మాట ఉంటది కదా. నూట నలభై ఏడవ కీర్తన నాలుగవ అధ్యాయంలో, నూట నలభై ఏడవ కీర్తన నాలుగవ అధ్యాయంలో నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేర్లు కూడా యేసు ప్రభువారే పెట్టి ఉన్నాడు.
నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు. వాటికన్నిటికీ పెట్టుచున్నాడు.
నక్షత్రముల సంఖ్యను నియమించింది ఆయనే, వాటిని లెక్క పెట్టింది ఆయనే, వాటికి పేర్లు పెట్టింది కూడా ఆయనే. మనం కూడా కొన్ని కొన్నిసార్లు అంటాం, మానవులు మనం ఎన్నిటి పెట్టి పెట్టగలం పేర్లు? చదువుకున్న వాళ్ళు ఉంటే సోషల్ పుస్తకంలో పాలపుంత అని ఒకటి ఉండేది. శని గ్రహం, శుక్రుడు గ్రహం, బుధ గ్రహం, గురు గ్రహం, సోమవారం గ్రహం, ఆదివారం గ్రహం, ఇలా ఏదో ఒక తొమ్మిది పది పేర్లు పెట్టారు. కానీ దేవుడైతే ఆకాశంలో ఉన్న ప్రతి నక్షత్రానికి పేరును నామకరణం చేశాడు. మనము వాటిని లెక్కించలేము. వాటికి పేర్లు పెట్టిన వాటిని మనము గుర్తు పట్టలేము. ఆయన సర్వజ్ఞాని గనుక, సర్వ సర్వంతర్యామి గనుక, ఆయన మనకు ఏమి అవసరమైనవో ఎరిగిన గొప్ప దేవుడు గనక వాటన్నిటినీ సృజించి వాటి వాటి కక్షల చొప్పున జాగ్రత్తగా ఉండమన్నాడు వాటిని. అందుకనే ఎప్పుడైనా మీరు గమనించారు లేదు, అప్పుడప్పుడు ఒక చుక్క ఆకాశం నుండి రాలిపోయినట్టుండేది. తోక చుక్క రాలిపోయిందయ్యా అంటారు. అప్పుడు పెద్దోళ్ళు అంటారు, ఎవరు గొప్ప అయినా చచ్చిపోయాడయ్యా అంటారు. ఈ లోకంలో యేసు ప్రభువారు కూడా గొప్పవాడు గనుక, యూదుల రాజు గనుక ఆయన పుట్టినప్పుడు ఆకాశంలో ఒక గొప్ప నక్షత్రము వెలిసింది. అందుకనే ఆ జ్ఞానులు ఆ జ్ఞానముతో యూదుల రాజు పుట్టి ఉన్నాడు, లోకరక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆయన కొరకు మేము వెళ్తూ ఉన్నామని ఒక ప్రాంతంలో బయలుదేరినటువంటి జ్ఞానులు కాదు, ఒక చోట నుండి బయలుదేరి వెళ్ళినటువంటి జ్ఞానులు కాదు. వారిలో కొందరు అభిప్రాయ ప్రకారం భారతదేశం నుండి కూడా ఒక ఆయన వెళ్ళాడని తెలియపరుస్తూ ఉంటారు. ఆ దేశాల నుండి ఆ నక్షత్రపు వెలుగులను చూసి, ఆ తార స్థితిగతులను చూసి, ఆ వెలుగు మానవులు ప్రభా ప్రకా ఆ ప్రయాణం చేసి కొంతకాలానికి యేసు ప్రభువారి దగ్గరికి వారు చేర్చబడినట్లుగా, ఆయనను పూజించినట్లుగా, ఆయనను ఆరాధించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రేమైనటువంటి దేవుని వారులారా, దేవుని బిడ్డలారా, నక్షత్రముల పేర్లు మనము నేడు వేటికి వాడుకుంటూ ఉన్నామంటే మన జాతకాలు, మన భవిష్యత్తుని చూసుకోవటానికి ఉపయోగించుకుంటున్నాం. నువ్వు పుట్టిన నక్షత్రము ఫలానా నక్షత్రము, ఆ నక్షత్రమును బట్టి నీవు చేతికి ఫలానా ధరించాలి, అప్పుడు మాత్రమే నీ స్థితి బాగుంటది అనే విధముగా నేటి దినాల్లో మూఢత్వము వైపు, మూఢనమ్మకాల వైపు వెళ్ళిపోతూ ఉన్నాం మనము. అందుకనే యెషయా గ్రంథము నలభై ఏడవ అధ్యాయంలో పదమూడవ వచనంలో ఒక మాట ఉంటది కదా, యెషయా గ్రంథము నలభై ఏడవ అధ్యాయం పదమూడవ వచనంలో,
నీ విస్తారమైన యోచనల వలన
నీ విస్తారమైన యోచనల వలన నీవు అలసి ఉన్నావు.
నీవు అలసి ఉన్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు,
జ్యోతిష్కులు, నక్షత్ర సూచికలు, మసచర్య చెప్పువారు నిలవబడి నీ మీదికి వచ్చునవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో అని.
మాసచర్య చెప్పువారు నిలువబడి నీ మీదికి వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో అనుకుని ఆలోచించు ఆలోచించుము.
అర్థమైందమ్మా? నేను ఊరకు నేను చెప్పిన మాట కాదు, బైబిల్ గ్రంథంలో ఉన్న మాట. నక్షత్రమును చూసి నీ జీవిత జాతకమును చెప్పి నీ మీదకి ఫలానా ప్రమాదం రాబోతు ఉన్నది, నీ మీద ఫలానా ఉగ్రత రాబోతు ఉన్నది, లేకపోతే నీకు ఫలానా సంవత్సరము ప్రమాదం జరిగింది, యాక్సిడెంట్ అయిందని ఇలా రకరకాల మాటలు చెప్పి భయభ్రాంతులకు గురి చేసి ధనమును దండుకొని అవిశ్వాసము వైపు మానవుణ్ణి తీసుకుని వెళ్తూ ఉన్నారు నేటి దినాల్లో. దేవుడు అంటున్నాడు కదా, ఆ నక్షత్రములన్నీ మీ ప్రయోజనము కొరకే. సూర్యుడు కొంత సమయం ఉంటాడు, చంద్రుడు కొంత సమయం ఉంటాడు, కానీ అవి నిత్యము మీకు అవసరమై ఉన్నవి. కాబట్టి దేవుడు ఆకాశములో నక్షత్రములను నిర్మాణము చేశాడు, సృజింపజేశాడు. వాటన్నిటిని లెక్కించే శక్తి సర్వశక్తివంతుడైన దేవుడికి మాత్రమే ఉన్నది. వాటన్నిటికీ దేవుడు పేర్లు కూడా పెట్టుకున్నాడు. మానవుడు ఏదో ఒక పది పేర్లు పెట్టుకున్నాడు, కానీ అంతకు మించి మానవుని జ్ఞానము పని చేయలేదు, సరి చేయలేదు. దేవుని జ్ఞానం అయితే విస్తారమైన జ్ఞానము కనుక ఆ జ్ఞానముతో ప్రతి నక్షత్రానికి ఆయన పేరును పెట్టాడు. అయితే నక్షత్రంలో ఉన్నటువంటి ఈ వివేచన కనుక మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, నక్షత్రంలో ఉన్న వివేచన, నక్షత్రము రాత్రి వేళ మనం చూసినప్పుడు ఎక్కడో ఒక చిన్న చినుకుగా మిళుకు మిళుకు అని కనపడుతూ ఉంటది. వాస్తవానికి అది మనము నివసిస్తున్న భూమి కంటే కూడా అధిక రెట్లతో ఉన్నటువంటి నక్షత్రమని శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు. అందుకనే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని చదవండమ్మా.
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వల్లే వ్యర్థమైన మాటలు వసింపవద్దు.
వసింపవద్దు. విస్తరించి
విస్తరించి మాట్లాడు నక్షత్రానికి కనబడుచున్న. అయితే మనమైతే మాత్రము ఆయన ప్రార్థన యందు మనము, ఆయన వాక్యం యందు మనము, ఆయన ఈ భూమి మీద జీవించాడు లేదా జన్మించాడు అనేటువంటి విశ్వాసము మీద మాత్రమే మన మనస్సు, మన దృష్టి కేంద్రీకరించి ఉండాలి. అందుకని యేసు ప్రభువారు పుట్టినప్పుడు నక్షత్రము ఉదయించింది, లేదా నక్షత్రపు సమూహము ఆయనను సాగిలపడింది అని మనము గుర్తించాలి. అందుకనే ఈ నక్షత్రపు వెలుగు నీ నా జీవితాల్లో కూడా, ఈ నక్షత్రపు కాంతి నీ నా జీవితాల్లో కూడా వెలిగించబడాలని దేవుడు మన కొరకు హెచ్చరిస్తూ ఉన్న మాట. భూమి మీదకి యేసు ప్రభువారు వచ్చినప్పుడు వెలిగించబడింది నక్షత్రం. యేసు ప్రభువారు నీ హృదయంలోకి వచ్చినప్పుడు కూడా నీ జీవితం కూడా వెలిగించబడింది, ప్రకాశవంతమైంది. అందుకని యేసు ప్రభువారిని ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు ఈ క్రిస్మస్ రోజులలోనైనా నీవు ఆహ్వానించుకో. నీవు దేవునికి దగ్గరవు, దేవుని వాక్యానికి విధేయత చూపు, దేవుని అడుగుజాడల్లో నడవటానికి నీవు ఇష్టపడు. ఏదో వస్తున్నాం పోతున్నాం కదా అనుకుంటే నీ జీవితము ప్రకాశించనే ప్రకాశించదు, వెలిగించబడదు. నీ జీవితం వెలిగించబడాలంటే యేసు ప్రభువారిని నీ హృదయంలోనికి ఆహ్వానించు. చివరి మాటను జ్ఞాపకం చేసుకుని ఈ సందేశాన్ని ముగించుకుందాం. అసలు ఈ నక్షత్రము దేనికి సూచనగా కనబడుతూ ఉన్నది? ఈ నక్షత్రము దేనికి సాదృశ్యముగా కనబడుతూ ఉన్నది? సంఖ్యాకాండము జ్ఞాపకం చేసుకుంటే ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంటుంది కదా ఒక మాట,
ఆయనను చూచుచున్నాను గాని
ఆయనను చూచుచున్నాను కానీ ప్రస్తుతమున ఉన్నట్టు కాదు,
ప్రస్తుతమునున్నట్టు కాదు. ఆయనను చూచుచున్నాను గాని సమీపముననున్నట్టు కాదు.
ఆయనను చూచుచున్నాను కానీ సమీపమున ఉన్నట్టు కాదు, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును, అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహవీరులందరినీ నాశనము చేయును.
నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలీయుల నుండి లేచును లేచును. అది మోయాబు ప్రాంతములను కొట్టును కొట్టును కలహవీరులందరినీ నాశనము చేయును.
నక్షత్రము దేనికి సాదృశ్యముగా కనబడుతూ ఉన్నది? ఇక్కడ రాచరికానికి సాదృశ్యముగా కనబడుతున్నది. అందుకనే నక్షత్రం ఎక్కడి నుండి ఉదయించింది? యాకోబు వంశములో నుండి ఉదయించింది. రాజదండము ఇశ్రాయేల్లో నుండి లేచింది లేచింది. రాచరిక వ్యవస్థ ఇశ్రాయేలు వంశములో నుండి తీసుకురాబడింది. అలాంటి వంశములో నుండి ఈ లోకరక్షకుడు యేసు ప్రభువారు జన్మించడం జరిగింది. అందుకనే నక్షత్రానికి పోలికను యేసు ప్రభువారికి చూపించడము, లేదా యేసు ప్రభువారు పుట్టినప్పుడు ఆకాశంలో గొప్ప నక్షత్రము కనబడటము సాదృశ్యముగా కనబడుతున్నది. ఆయన పుట్టిందేమో కటిక దరిద్రంలో పుట్టాడు. ఆయన పుట్టిందేమో దుర్గంధముతో నిండుకొని ఉన్నటువంటి పశువుల పాకలో పుట్టాడు. ఆయన పుట్టినప్పుడు కనీసము ఆ ప్రాంతంలో వెలుతురు కూడా లేకుండా ఉన్నది, కటిక చీకటిలో ఉన్నాడు. కానీ ఆయన పుట్టిన తర్వాత ఆ ప్రదేశం అంతా ఏమైపోయింది? పవిత్ర సమర్పించారు, సమర్పించారు. మనం కూడా క్రిస్మస్ పండగ వస్తుంది అంటే ఏం చేస్తాం మనం? ముందు ఏం చేస్తామమ్మా? ఇంటి మీద నక్షత్రం ఉంటుంది కదా, ఒంటి మీద ఎలుగు మాత్రము ఉండదు. ఈ సంవత్సరం చెప్పాను మీకు ఫస్ట్లో, ఒక మనిషి తీసుకుపోయి చిచ్చుబుడ్లు పెట్టి నా ఒంటికి వెలుగు చూద్దామని చూసింది, కానీ నేను పక్కకు వచ్చానని. ఇంటి మీద నక్షత్రాన్ని నామకార్థముగా మనం పెట్టుకుంటున్నాము, కానీ మన జీవితాలకు నిజమైన వెలుగు లేదు. వెలుగును చూసి చక్కగా జ్ఞానులు ప్రయాస అయినప్పటికీ వారు యేసు ప్రభువారు పుట్టినటువంటి ప్రాంతమునకు వచ్చి వారు ముందే సిద్ధపడిపోయారు. మనం ఒక రాజు దగ్గరికి వెళ్తున్నాం, లోకరక్షకుడి దగ్గరికి వెళ్తున్నాం కదా, మనము వెళ్తూ వెళ్తూ ఉత్త చేతులతో వెళ్ళకూడదు, విలువైన బహుమతులు తీసుకువెళ్ళాలని వారు తీసుకుని బయలుదేరి యేసు ప్రభువారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ కానుకలను సమర్పించి పూజించారు, సాగిలపడ్డారు, ఆయనను ఆరాధించారు. నీవు నేను కూడా ఎన్నో సంవత్సరాల నుండి క్రిస్మస్ను ఆచరిస్తున్నాం, నక్షత్రాలు కట్టుకుంటున్నాం, పండక్కి నూతన వస్త్రములు ధరిస్తూ ఉన్నాం. పండక్కి ఒంటికేనా పంటికి లేదని వాళ్ళు రకరకాల పిండి వంటలు ఇన్ని చేస్తున్నాం, కానీ హృదయంలో నిజమైన క్రిస్మస్ లేకపోయింది. ఇంకా ఎన్ని దినములు నీ హృదయములో నిజమైన క్రిస్మస్ లేకుండా ఉంటూ ఉన్నావు? ఎంతకాలము నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో లేకుండా ఉంటున్నావు? దేవుని రాకడ సమీపముగా ఉన్నది. నిజమైన క్రిస్మస్ను నీ హృదయంలోనికి ఆహ్వానించు. దేవుని వాక్యాన్ని నీ హృదయంలోనికి ఆహ్వానించు. నీ జీవితము ప్రకాశవంతమైన జీవితముగా దేవుడు హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ సహవాసము దేవుడు మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ మహోన్నతమైన నామానికి వందనాలు. విన్న వాక్యాన్ని మా అందరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేసి వాక్యానుసారమైన జీవితమును నాకును మా బిడ్డలకు అనుగ్రహించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినము.